Welcome to Rajaneethi. ఇవాళ ఒక మిత్రుడు నాతో మాట్లాడుతూ ఒక రెండు మూడు క్వశ్చన్స్ వేశాడు. ఏంటంటే, ceo mukesh kumar meena రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల అధికారి, ప్రధాన అధికారి, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేవర్గా ఉన్న పనిచేస్తున్నారా ఈయన అనేది ఒక ప్రశ్న. రెండోది, బీజేపీ అసలు నిజంగానే ఈ కూటమికి సపోర్ట్ చేస్తుందా, పై స్థాయిలో అధికార యంత్రాంగాన్ని కంట్రోల్ ఎందుకు చేయలేకపోయిందని, అట్లాగే సిఎస్గా జవహర్ రెడ్డిని ఎందుకు మార్చలేదని, ఇట్లా కొన్ని ప్రశ్నలు వేశారు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే నాకు వాటి మీద సరే అప్పటికేదో సమాధానం చెప్పినప్పటికీ దాని మీద లోతుగా ఆలోచిస్తే ఇవన్నీ కూడా ఎట్లా ఉందంటే, mukesh kumar meena గారు తన విధి నిర్వహణలో నిజ గట్టిగా, నిష్పక్షపాతంగా గట్టిగా వ్యవహరించలేకపోయారనేది మనకు అర్థమవుతూ ఉంది. మనం జరిగిన సంఘటనలన్నీ చూసిన తర్వాత, పోలింగ్ జరిగిన పోలింగు ఆ తర్వాత రోజు జరిగిన సంఘటనలు చూసిన తర్వాత ప్రతి ఇష్యూలో కూడా ఢిల్లీ నుంచి కేంద్ర ఎన్నికల సంఘం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ దృష్టికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తీవ్రంగా స్పందించాకే ఇక్కడ నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఆయనకై ఆయన సొంతంగా నిర్ణయాలు తీసుకోలేదు. మీరు పోలింగ్ జరిగిన రోజు సాయంత్రం కావచ్చు, ఆ తర్వాత రోజు కావచ్చు, mukesh kumar meena గారు మీడియాతో మాట్లాడుతూ పెద్ద పెద్ద అంటే పోలింగ్ పర్సంటేజ్ బాగుంది, అంతా బాగా జరిగింది, ప్రశాంతంగా జరిగింది, అట్లాగే పెద్ద సంఘటనలు ఏం లేవు, చిన్న చిన్న ఒకటి రెండు గొడవలు జరిగినాయి, ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఈవీఎంలు చేశారు, అయితే ఆ ఈవీఎంలు పాడవలేదు కాబట్టి పోలింగ్ కంటిన్యూ అయింది, ఎక్కడా కూడా రీపోలింగ్ అవసరం లేదంటూ చెప్పుకొచ్చారు. కానీ పరిస్థితులు మనం చూస్తే వాస్తవ పరిస్థితి ఏంటంటే, మాచర్ల నియోజకవర్గం కావచ్చు, లేదంటే తాడిపత్రి హింస కావచ్చు, తిరుపతిలో జరిగిన హింస కావచ్చు, చాలా తీవ్రమైన హింస జరిగింది. మాచర్ల నియోజకవర్గంలో ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నా అంటే, మాచర్లలో పోలింగ్ ప్రారంభం ఎనిమిది గంటలప్పుడే, ఉదయం ఏడు గంటలప్పుడే ఏజెంట్లుగా కూర్చుంటున్న ఆడాళ్ళ మీద దాడులు చేశారు, వాళ్ళని గొడ్డలతోటి కొట్టారు. అది మీడియాలో వచ్చింది భయంకరంగా. కానీ దాని మీద ఆయన తీవ్రంగా స్పందించిన దాఖలాలు లేవు. ఏజెంట్ని బూత్లోకి వెళ్లకుండా అడ్డుకున్నప్పుడు ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించాలి. అడ్డుకున్న స్వయాన ఎమ్మెల్యే తాలూకా మనుషులు, ఎమ్మెల్యే ఆ రోజు అక్కడికి వెళ్ళారు. ఎమ్మెల్యే కదలికల మీద ఆ రోజు నియంత్రణ లేదు, మధ్యాహ్నం దాకా లేదు. ఆ తర్వాత ఎప్పుడో హౌస్ అరెస్ట్ అన్నారు. ఆ తర్వాత ఎమ్మెల్యే ఓ బూత్లోకి వెళ్ళి ఈవీఎం పగలగొట్టడం ఇదంతా చూశారు. ఎప్పటికి వచ్చింది ఆ వీడియో బయటకు? వారం రోజుల తర్వాత వచ్చింది. మామూలుగా అయితే పోలింగ్ కేంద్రంలో వీడియో కెమెరా ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది, సీసీ కెమెరా క్యాచ్ చేస్తుంది. అట్లాగే అక్కడ పనిచేస్తున్న పీఓ ఉంటాడు, ఏపీఓ ఉంటాడు, వీళ్ళు చెప్పాలి, వీళ్ళు రిపోర్ట్ రాయాలి, వాళ్ళు ఏమో గుర్తు తెలియని వ్యక్తులను రాశారు అని అక్కడ పోలీసులు ఉంటారు. పోలీసులైనా చెప్పాలి, తమ పై అధికారులకు చెప్తారు ఎవరు వచ్చారు, ఎవరు పగలగొట్టారని. కానీ వీళ్ళు చెప్పారా లేదా, లేదా చెప్తే పై అధికారులు కూడా సైలెంట్ కూరుకున్నారా? ఎందుకంటే ఇప్పుడు పల్నాడు ఏరియాలో పోలీసులు ఎవడు కూడా అందరూ కూడా అధికార పార్టీకి తొత్తులుగా మారిపోయారు. డిఎస్పీలు, సిఐలు చాలామంది, కారంపూడిలో దెబ్బ తగిలిన సిఐ మినహాయిస్తే మిగతా అందరూ కూడా మారిపోయారు. ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాలను కూడా పక్కన పెట్టారు. ఆ ఎస్పీ బిందుమాధవ్ అని ఎన్నికలకు ముందు ఆయన్ని తీసుకొచ్చారు. ఎన్నికలకంతా ఒక ఇరవై రోజుల ముందు ఆయన్ని ఎస్పీగా పెట్టారు. పల్నాడు ఎస్పీని మార్చారు. రవిశంకర్ రెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నాడు అని కంప్లైంట్లు, అనేక కంప్లైంట్లు వెళ్ళిన తర్వాత ప్రధానమంత్రి గారి సభలో భద్రతా ఏర్పాట్లు, తర్వాత అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడటానికి కారణం కూడా రవిశంకర్ రెడ్డే అని నిర్ధారించిన తర్వాత అప్పుడు ఆయన తొలగించి ఆయన స్థానంలో బిందు మాధవ్ని వేశారు. కానీ అప్పటికే చాలా వరకు కింద స్థాయిలో అంతా సెట్ చేసుకున్నారు డిఎస్పీలని, సిఐల్ని, ఎస్ఐల్ని. ఈ బిందు మాధవ్ గారి మాట వినే పరిస్థితి కూడా లేదు. కానీ ఇక్కడ బిందు మాధవ్ ట్రాన్స్ఫర్ అయ్యారు, మిగతా వాళ్ళంతా అట్లాగే ఉన్నారు. సో అది ఏంటంటే అసలు వీళ్ళు పై అధికారులకు అందించారా లేదా, తర్వాత ఇక్కడ సీసీ ఫుటేజ్ని ఎన్నికల సంఘం అధికారులు చూశారా లేదా, చూస్తే మీనా గారి దృష్టికి తీసుకెళ్లారా లేదా, తీసుకెళ్తే మీనా గారు ఏం చేశారు, వారం రోజులు ఏం చేశారు, ఇవన్నీ మీడియాలో వచ్చే వరకు కూడా ఏం చేశారు. ఇవన్నీ మీడియాలోకి వచ్చిన తర్వాత ఢిల్లీ కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణించి ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేయండి అంటే అప్పుడు మేల్కొన్నారు ఈయన. అప్పుడు దాకా ఈయన ఏం చేశారు, ఈయన కదా స్పందించాల్సింది. సో మీనా గారి వైఖరి ఆద్యంతము కూడా అనుమానాస్పదంగానే ఉంది, ముందు నుంచి కూడా అనుమానాస్పదంగానే ఉంది. ఈయన మొదట్లో కొంత కఠినంగా ఉన్నారని, ఆ కఠినంగా ఉండటంతో గతంలో మీరు ఆబ్కారీ శాఖ కమిషనర్గా పనిచేశారు కాబట్టి అప్పుడు మీ అప్పుడున్న ఏదో ఒకటి కేసు పెట్టి వాటిని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని మీ మీద కేసులు పెడతామని అధికార పార్టీ వాళ్ళు బెదిరించారని, అందుకే ఆయన వెనక్కి తగ్గారని అప్పట్లో పత్రికల్లో వార్తలు వచ్చినాయి. బహుశా మరి అది పనిచేసిందో లేకపోతే ఇంకోటో ఇంకోటో తెలియదు, కానీ ఎన్నికల ప్రధాన అధికారి వ్యవహరించాల్సినంత కఠినంగా ఆయన వ్యవహరించలేదన్న విమర్శలు అయితే ఆయన మీద ఉన్నాయి. ఇక పోలీసుల విషయానికి వస్తే ఈ పోలీసులు అయితే dgp rajendranath reddyని ఎప్పుడు మార్చారు? వారం రోజుల ముందు మార్చారు, ఎన్నికలకు ముందు. ఎప్పటి నుంచి అడుగుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు? మూడు నెలల ముందు నుంచి అడుగుతున్నారు, ఈ సీఎస్ను మార్చండి, ఈ డీజీపీని మార్చండి, వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి తొత్తులు, వీళ్ళు కడప జిల్లా వాళ్ళు, వీడు కడప కడప రెడ్లు, జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం, సొంత జిల్లా సొంత సామాజిక వర్గం కావాలని తెచ్చిపెట్టుకున్నాడు, వీళ్ళ ఆధ్వర్యంలో ఎన్నికలు ఘోరంగా జరుగుతాయి, మాకు నమ్మకం లేదని చెప్పి చివరికి బీజేపీ వాళ్ళు కూడా, బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ పురంధేశ్వరి గారు కూడా మొరబెట్టుకున్నారు. అయినా కూడా పట్టించుకోవాలా బీజేపీ. అంటే ఇక్కడ బీజేపీ పాత్ర ఏంటి అనే దాని గురించి కూడా ఒక ప్రశ్న వచ్చింది కాబట్టి చెప్తున్నా. బీజేపీ ఈ విషయంలో పూర్తిగా కూటమి వైపు మొగ్గిందని చెప్పడానికి వీల్లేని పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ డీజీపీని అమిత్ షా గారు ధర్మవరం పర్యటనకు వచ్చిన రోజున ఆ రోజు మరి మళ్ళీ వెళ్ళి వీళ్ళు మొరపెట్టుకున్నారో ఏంటో తెలియదు కానీ పోలింగ్ తేదీకి ఒక వారం ముందు మార్చారు. అప్పుడు కొత్తగా వచ్చే డీజీపీ చేయగలిగింది ఏం లేదు వారం రోజుల్లో. ఏదైనా మారిస్తే ఒక నెల ముందో రెండు నెలల ముందో మారిస్తే కొంత సెట్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. అప్పటికే తమకు కావాల్సిన అధికారులను కింద స్థాయిలో ఎక్కడ వాళ్ళని అక్కడ పెట్టేసుకున్నారు వీళ్ళు. సో ఆ తర్వాత సీఎస్ని మారుస్తారు, ఆ తర్వాత రోజే మారుస్తారు అన్నారు. కానీ మరి ఏ బలమైన శక్తులు అడ్డుపడ్డాయో లేకపోతే ఏ ప్రలోభాలు ఎలాంటి ప్రలోభాలు జరిగినాయో ఏంటో మనకు తెలియదు కానీ, ఎలాంటి ఒప్పందాలు జరిగినాయో మనకు తెలియదు కానీ ఈ cs jawahar reddy మాత్రం అలాగే కొనసాగుతున్నాడు. అసలు అన్నిటికీ కూడా ఈయనే మూల విరాట్టు, అన్ని అవకతవకలకి అన్ని ఏకపక్ష వైఖరులకు కూడా జవహర్ రెడ్డే, జవహర్ రెడ్డి చేతుల మీదగానే మొత్తం నడుస్తూ ఉందని చెప్పి విమర్శ అయితే ఉంది. అలాంటి జవహర్ రెడ్డిని అట్లాగే కంటిన్యూ చేశారు. ఇక కింది స్థాయిలో పోలీసులు అయితే ఇక చెప్పాల్సిన పని లేదు, ఏకపక్షంగా వ్యవహరించారు. మనం ఇప్పుడు చంద్రగిరి ఇష్యూలో, తిరుపతి ఇష్యూలో చూసాం, పులివర్తి నాని కారుకి సీసీ కెమెరా ఉండబట్టి ఆ సీసీ కెమెరాలో మొత్తం వాళ్ళు సుత్తులు, కర్రలు, రాడ్లు తీసుకొని వచ్చి కొట్టడం ఇవన్నీ రికార్డ్ అయింది కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే అక్కడ కూడా తారుమారు చేసే అవకాశం అయితే ఉండేది. ఇక తాడిపత్రిలో ఆ చైతన్య అని ఒక డిఎస్పీ ఉన్నాడు, విఎన్కే చైతన్య. ఇతను వచ్చేసి two thousand eighteen batch group one officer. ఇతను ఇతను ఫస్ట్ పోస్టింగ్ కూడా తాడిపత్రిలోనే ఇచ్చారు. రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఏదో పనిచేసినట్టున్నాడు, రెండున్నరేళ్ళు. ఈ రెండున్నరేళ్ళు కూడా అతను రూల్ ఆఫ్ లాని పాటించలేదు. పెద్దారెడ్డి ఆదేశాలకు అనుగుణంగానే అతను పనిచేశాడు. తాడిపత్రిలో భారత రాజ్యాంగం ప్రకారం కాకుండా పెద్దారెడ్డి రాజ్యాంగం ప్రకారం అక్కడ నడిచింది వ్యవస్థ అంతా. తెలుగుదేశం కార్యకర్తల మీద విచ్చలవిడిగా కేసులు పెట్టారు. బాధితులు ఇటు వైసీపీ వాళ్ళు దాడులు చేశారని కేసులు పెట్టడానికి వెళ్తే తిరిగి కేసులు వాళ్ళ మీద పెట్టి వాళ్ళని తీవ్రంగా టార్చర్ చేశారు. ఈ ఈయన మీద మొత్తం ఇరవై మూడు ప్రైవేట్ కేసులు దాఖలైనాయి తాడిపత్రిలో. అంటే అంత అరాచకం చేశారు. చివరికి అనేక విమర్శలు వచ్చిన తర్వాత ఇతను పూర్తిగా ఇతన్ని తప్పించి రాజంపేటకు ట్రాన్స్ఫర్ చేశారు. ఆ చైతన్య పోలింగ్ అయిపోయిన తర్వాత తాడిపత్రిలో గొడవలు జరుగుతూ ఉంటే అకస్మాత్తుగా ఇతను తాడిపత్రిలో ప్రత్యక్షం అయ్యాడు. తాడిపత్రి వెళ్ళాడు. ఆ రోజు నైట్ బహుశా పదిహేనో తారీఖు నైట్ అనుకుంటా, పదిహేనో తారీఖు రాత్రి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీదకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని, పనిచేసే వాళ్ళని, కార్యకర్తలు అందరిని కొట్టుకుంటా జీపులు ఎక్కించేశాడు, అరాచకం చేశాడు. వాళ్ళు తెల్లారితే ఈ చైతన్య ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే ఎవరికి తెలియదు. అనంతపురం ఎస్పీ నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు తెలియకుండా వచ్చాడని చెప్పి అన్నారు. పోలీసు ఉన్నతాధికారులకు తెలియకుండా ఒక జిల్లాలో పనిచేస్తున్న ఒక డిఎస్పీ తను గతంలో పనిచేసిన స్థానానికి వెళ్ళి అక్కడికి వెళ్ళటమే కాకుండా అక్కడ అందరినీ అరెస్టులు చేసి అరాచకం చేయాల్సి చేసిన పరిస్థితి వచ్చిందంటే ఎవరు సిగ్గుపడాలి ఇక్కడ? పోలీస్ అధికారుల, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ముఖ్యమంత్రి, లేకపోతే ఎన్నికల అధికారా? ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక మొత్తం ఎన్నికల సంఘమే చూసుకుంటుంది, ఎన్నికల ప్రధాన అధికారి చూసుకుంటారంటారు. మరి ఎన్నికల ప్రధాన అధికారి ఎందుకు చూసుకోలేకపోయారు? తర్వాత ఇంకో ఇదేంటంటే పొరుగు పొరుగు రేంజ్, అంటే ఇప్పుడు అనంతపురం రేంజ్ కాకుండా పక్కన కర్నూలు రేంజ్ డిఐజీ విజయారావు అని ఆయన పిలిపించారని కూడా మీడియాలో వార్తలు వచ్చింది. విజయారావు పంపించాడు అక్కడికి, అందుకే వెళ్ళాడు ఇతనని. అసలు విజయారావు జ్యూరిస్డిక్షనే కాదు అది. పైగా ఈ విజయారావు మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. ఇతను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తు అనే ఆరోపణ ఉంది. ఇతను గుంటూరు ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు అమరావతి రైతుల మీద, అమరావతి మహిళల మీద చాలా దారుణాలు చేశాడు ఈయన. ఈయన ఆధ్వర్యంలో జరిగినాయి. ఇలాంటి ఆరోపణలన్నీ పోలీసుల మీద ఉన్నాయి. పోలీసులు ఇప్పుడు మనం మాచర్ల ఇష్యూ తీసుకుంటే మాచర్ల ఎమ్మెల్యేని అరెస్ట్ చేయమని చెప్పాడు, ఎట్టకేలకు చెప్పారు ఎన్నికల సంఘం. మొత్తం వారం రోజుల తర్వాత వీడియో బయటకు వచ్చిన తర్వాత చెప్పారు. కానీ అప్పటికే అతను అబ్స్కాండ్ అయిపోయాడు. అతను గృహ నిర్బంధంలో ఉండాల్సిన ఎమ్మెల్యే గోడ దూకి వెళ్ళిపోయాడు. సరే గట్టిగా అరెస్ట్ చేయండి అని చెప్పిన తర్వాత అరెస్ట్ చేశారంటే అరెస్ట్ చేయలేదు, మేనమేషాలు లెక్క పెట్టారు. హైదరాబాద్ అన్నారు, అటన్నారు ఇటన్నారు, దేశం విడిచి వెళ్ళిపోతారన్నారు, ఎక్కడ సంగారెడ్డిలో దొరికాడు అన్నారు, తీరా చూస్తే కారు డ్రైవర్ దొరికాడు. వీళ్ళు వీళ్ళ పని వీళ్ళు సరిగా చేయలేదు. అదే ప్రతిపక్షానికి చెందిన నాయకుడు కార్యకర్తను అరెస్ట్ చేయటం అయితే అత్యుత్సాహంతో వెళ్ళి అర్ధరాత్రి పూట కూడా వెళ్ళి బెడ్రూమ్ తలుపులు పగలగొట్టి మరీ లాక్కెళ్తారు. కానీ ఇవాళ ఎన్నికల సంఘం పర్యవేక్షణలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన ఈ పోలీసులు ఇంకా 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మోస్తూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మోస్తూ ఉన్నారు. వీళ్ళు ఇచ్చిన అవకాశం వల్లనే అతను కోర్టుకు వెళ్ళగలిగాడు. వీళ్ళు సమయానికి పట్టుకున్నట్టయితే, పట్టుకొని తీసుకొచ్చి లోపలేసున్నట్టయితే అతను కోర్టుకు వెళ్ళే అవకాశం ఉండేది కాదు. అతను కోర్టుకు వెళ్ళాడు, కోర్టు నుంచి తనకు అనుకూలంగా తీర్పు కూడా వచ్చింది. ఈ ఆరో తారీఖు వరకు ఆయన అరెస్ట్ చేయొద్దు, ఆయన జోలికి వెళ్ళొద్దు అని చెప్పి అన్నారు. రేపు మరి అతను ఎట్లా కంట్రోల్ చేస్తారనేది చూడాలి వీళ్ళు. ఎందుకంటే అతను అంతంత మాత్రం వాడు కాదు, అతను అరాచకుడు. రేపు పొద్దున మళ్ళీ మొదలు పెడతాడు. వీళ్ళు ఎంతవరకు కంట్రోల్ చేస్తారనేది కూడా ఇక్కడ చూడాలి. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు నా మిత్రుడు నా మిత్రుడు అడిగిన ప్రశ్నకి సమాధానాలు చూసుకుంటే పోలీసులు ఇంకా ఏకపక్షంగానే ఉన్నారు. ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ గట్టిగా వ్యవహరించలేకపోతూ ఉంది, వైసీపీ అకృత్యాలను ప్రశ్నించలేకపోతూ ఉంది, వాటి మీద చర్యలు తీసుకోలేకపోతూ ఉంది. అట్లాగే బీజేపీ బీజేపీ ఏ ప్రయోజనం కోసం అయితే చంద్రబాబు నాయుడు గారు జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్న బీజేపీతో పొత్తు పెట్టుకుని ఆరు ఎంపీ సీట్లు పదకొండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారో ఆ ప్రయోజనం పూర్తిగా నెరవేరినట్టుగా కూడా కనపట్టలేదు. కొంతవరకు కొంతవరకు ఇదైంది, కానీ మొత్తంగా చూసుకుంటే ఆశించినంత అయితే సహకారం బీజేపీ వైపు నుంచి వచ్చినట్టుగా కూడా మనకు కనపట్టలేదు. కాబట్టి ఇప్పుడు ఇంకా కౌంటింగ్ ఇంకో పది రోజులు టైం ఉంది. ఈ కౌంటింగ్ రోజు, కౌంటింగ్ తర్వాత కూడా అరాచకాలు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ తెలుగుదేశం గెలిస్తే తెలుగుదేశం వర్గీయులు కావచ్చు, లేదంటే వైసీపీ గెలిస్తే వైసీపీ వర్గీయులు, ఎవరు ఊరుకుంటారు, ఖచ్చితంగా మళ్ళీ పగలు ప్రతీకారాలు పెంచుకుంటారు. అసలు కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలి. ఇవన్నీ జరగాలంటే పోలీస్ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేయాలి, సిఎస్ను మార్చాలి ముందుగా. ఈ రెండు పనులు చేయకపోతే కౌంటింగ్ ప్రశాంతంగా జరిగే అవకాశం ఉండదు.
Like, share and subscribe to Rajaneethi channel.